ఎవరు హామీ ఇవ్వలేదుగా, మేము వస్తే హామీ ఇస్తామని, ఇది ఇస్తామని.
ఇవ్వలేదు. హ్మ్.
అంటే ప్రతిపక్షం అధికార పక్షం ఎదురు చెప్పలేదు కదా, అందరికీ అర్థమైపోయింది హోదా అన్నటువంటి పాయింట్కి.
అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
హోదా అన్నటువంటిది ఇవ్వాలి అంటే ఫస్ట్ బేసిక్గా ఏంటంటే దేశంలో మనకు ఆ వాతావరణం ఉందా లేదా, నెంబర్ 1.
హ్మ్. అవును.
రెండోది, ఇప్పుడు ఆ సిస్టమే లేనప్పుడు ప్రత్యేకించి ఆంధ్రాకి తేగలుగుతారా?
హ్మ్. హ్మ్.
వీళ్ళకి ఆంధ్రాకంటూ ఇవ్వగలిగితే దేశం అంతా నడుచుద్ది.
హ్మ్.
నాకు తెలిసి హోదాకి బదులుగా ఏదైతే ట్యాక్స్ డెవల్యూషన్ ఉందో దాన్ని తీసుకొస్తారు. ఇది ట్యాక్స్ పరంగా మినహాయింపులు మళ్ళీ ఎక్స్టెండ్ చేయించుకోవచ్చు.
హ్మ్.
అప్పట్లో 5 ఏళ్ళు ఇచ్చారు మనకి, ఆ తర్వాత 5 ఏళ్ళు కూడా ఇచ్చారంటారు jagan వచ్చినప్పుడు కూడా.
హ్మ్. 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 హ్మ్.
అందుకని మీకు రాయలసీమలోను ఉత్తరాంధ్రలోనే వచ్చినాయి ఇండస్ట్రీస్, వాళ్ళు వచ్చినాయి వీళ్ళు వచ్చినాయి.
అదే. అవును. హ్మ్.
అది మళ్ళీ ఎక్స్టెండ్ చేయించుకోవచ్చు ఇంకో 5 ఏళ్ళు.
హ్మ్. హ్మ్.
అది జాగ్రత్తగా పబ్లిక్లోకి తీసుకెళ్ళాలి.
అంటే jagan గారు ఉన్నప్పుడు అనుకున్నది ఇంకా అది ముగిసిన అధ్యాయమే. డిపెండబుల్ గవర్నమెంట్ రాలేదు. ఇక్కడ డిపెండబుల్ గవర్నమెంట్ వచ్చినా కూడా ముగిసిన అధ్యాయంగానే హోదాను చూడాలా?
అదే ఆ మాట ఇప్పుడు వైసీపీ నీళ్ళు రోడ్డు మీద ఎక్కి మాట్లాడమనండి, అదే మాట్లాడమనండి.
అదే రేపు మాట్లాడతారేమో చూడాలి.
మాట్లాడితే రేపు పొద్దున్న jagan కి అదే ఊరవుతుంది కదా, కేంద్రంతో తగవులు అవుతుంది కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంతకుముందు 2019 ముందు,
అంటే ఆయన కూటమిలో లేరు. కేంద్రంతో ఏమి డైరెక్ట్‌గా లేదు కదా! కానీ ఇక్కడ డైరెక్ట్‌గా ఉంది కదా!
అవును 2019లో చంద్రబాబు నాయుడు గారు కూటమిలో లేరుగా, 19 నుంచి 24 దాకా ఆయన లేరుగా, 24లోనే కదా కూటమిలోకి వచ్చింది.
హ్మ్. అదే. అవును. హ్మ్.
మరి ఈలోపు అడగలేదు బాబు గారు కూడా.
హ్మ్. అవును.
అది కేంద్రంతో కాంటాక్ట్ మెయింటైన్ చేసేవాళ్ళు,
హ్మ్.
విభేదాలు వద్దనుకునేటటువంటి వాళ్ళు హోదా ఎత్తరు.
హ్మ్. అవును.
కేంద్రంతో ఇప్పుడు కాంగ్రెస్ అంటా ఉంటుంది, కమ్యూనిస్టులు అంటా ఉంటుంటారు, అది నడుస్తుంది.
హ్మ్. హ్మ్. రైట్ చూద్దాం. ప్రస్తుతం అయితే సంతకాలైతే.